హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే, థర్స్డే నేను థర్స్డే ఈవినింగ్ పైకు ఏమేం పనులు చేసుకుంటాను, సో that నా ఫ్రైడే అర్లీ మార్నింగ్ పూజ అయితే బాగా జరుగుతుంది. నేను అనుకున్నట్లు చేసుకోవడానికి ఏమేమైతే రెడీ చేసుకుంటాను అనేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా ఇక్కడ ముగ్గు పెడుతున్నాను కదా, ఇలా ముగ్గుతో స్టార్ట్ అవుతుంది. అండ్ నాకు ఎవ్రీ థర్స్డేస్ వచ్చేసి ఫ్రీ హ్యాండ్, అంటే నేనే వేస్తాను, ఏ అచ్చు యూస్ చేయను ఆల్మోస్ట్ ఆల్. సో నేను ముగ్గు పెట్టుకుంటాను, ఒక్కొక్క ముగ్గు ఒక్కొక్క మాట రిపీట్ కాకుండా కొత్తవి నేర్చుకున్నట్లు ఉంటుంది అండ్ ఇంటి దగ్గర వేసినట్లు అవుతుంది అనేసి నేను. సో ఇవాళకైతే ఈ చిన్న ముగ్గు అయితే ట్రై చేస్తున్నాను. అండ్ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే, because మనం రెగ్యులర్గా ఎవ్రీడే వేసేట్లయితే ఈజీగా వేసేయచ్చు. నేను ఎవ్రీడే పెద్ద పెద్దగా వేయను, చిన్నగా నా చేతిలో ఎలా కుదురుతుందో అలా వేసుకుంటా. థర్స్డేస్ ఫ్రైడే కోసమని కొంచెం పెద్దగా వేసుకుంటాను. కంప్లీట్గా పూజ రూమ్ అయితే థర్స్డే ఈవినింగ్ నేను ఈవినింగ్ పైకి 8 o'clock పైకి నా పనులన్నీ ముగిచ్చేసి, ఆఫీస్ పని కావచ్చు, ఇంకా డిన్నర్, కిచెన్లో అన్ని పనులు ముగించిన తర్వాత దేవుని దగ్గర క్లీన్ చేసుకుంటాను. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పూజ సామాన్లు, దీపాలు ఇవన్నీ కడిగి ఆయిల్ వేసి ఒత్తులు పెట్టుకొని ఇట్లా పసుపు కుంకుమ బొట్లు పెట్టి అన్నీ ప్రతి ఒక్కటి, ఎందుకంటే నేను ఎంట్రన్స్లో పెడతాను, కిచెన్లో, కృష్ణుని దగ్గర, దేవుని దగ్గర పెట్టే అన్ని దీపాలు కొనును ఆయిల్ పెట్టి అన్నీ చెప్పాను కదా, ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంటాను. అండ్ కంప్లీట్గా కిచెన్ అంతా నన్ను క్లీన్ చేసేసి ఉండే పాత్రలన్నీ కడిగి, యాక్చువల్లీ నైట్ టైమ్స్లో మనం తినిన ప్లేట్స్ అన్నీ వచ్చేసి అలాగనే సింక్లో పడేసి అయితే పెట్టకూడదు మార్నింగ్ కడగడానికి. సో కాబట్టి అయినంత వీలైనంత, సమ్టైమ్స్ కుదరకపోవచ్చు, అది నాకు కూడా అవుతుంది, but I'm trying my level best, try చేస్తున్నాను వదలకుండా కడిగేయడానికి. అప్పుడే ఇన్ కేస్ పెట్టినా కూడా నన్ను వంట చేసే పాత్రలు ఉండొచ్చు, కానీ తినిండే ప్లేట్స్ మాత్రం అలాగే కడిగి పెట్టేస్తాం అయినంతను. అండ్ గ్యాస్ కూడా తుడిచి పైన కూడా ముగ్గు పెట్టి పసుపు కుంకుమ పెట్టి అన్ని పనులు నైట్ ఇలా క్లీన్గా చేసి పెట్టేసి ఒక క్లీన్గా శుభ్రంగా ఉండే కిచెన్, ఇల్లు ప్రతి ఒక్కటి ఆర్గనైజ్డ్గా క్లీన్గా పెట్టేసి పనుకునే దానివల్ల మార్నింగ్ పూజ అయితే చాలా ఈజీగా అవుతుంది. నేను లేచిన వెంటనే స్నానం చేసుకొని వచ్చి తర్వాత దేవుని దగ్గర క్లీన్గా పూలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ కట్టి కూడా పెట్టుకున్న. ఇవన్నీ వచ్చేసి అమ్మవారికి, దేవుని దగ్గర ఉండే విగ్రహాలకి ప్రతి ఒక్క దానికను పువ్వులు ఇలా పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టి ఇలా దేవుని దగ్గర అయితే అలంకారం చేసుకున్నాను. ఈజీగా నాకు ఇవన్నీ రెడీ చేసుకోవడానికి 2 hours అయితే ఈజీగా పడుతుంది. థర్స్డే ఒక 1 hour and Friday morning ఒక 1 hour. అది అయిన తర్వాత నేను నైవేద్యానికి ఆ లెమన్ రైస్ చేసుకున్నాను.
ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను కాబట్టి అట్లీస్ట్ మనం కుదిరే రోజుల్లో దేవునికి చేసి పెడదాము. ఇంకా సమ్టైమ్స్ కుదరకపోయినప్పుడు పళ్ళే పెట్టుకుంటాను నైవేద్యానికి. ఈరోజు కొంచెం టైం ఉండింది కాబట్టి చేస్తాము అనేసి లెమన్ రైస్ చేసుకున్నాను దేవుని కోసము. సో దేవుడు ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. మనము టైం తీసుకొని మనకు నచ్చినట్లు మనం చేసుకుని, ఇదేది వచ్చేసి ఇట్లే చేయాలి అట్లే చేయాలి అని ఏం లేదు, మన సాటిస్ఫాక్షన్ అంటే నాకు ఇలా నచ్చుతుంది కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఆ పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అండ్ సింపుల్గా మనం ఎక్కువ లైక్ ఏదో టైం స్పెండ్ చేయాలో లేకపోతే డబ్బులు స్పెండ్ చేసి ఇంకా చేయాలో అలా అంతా ఏమీ లేదు. వాళ్ళ వాళ్ళకు నచ్చినట్లు టైంకు ఎలా కుదురుతుందో అలా చేసుకున్నామంటేనే మనకు ఒక పెద్ద సాటిస్ఫాక్షన్. ఇక్కడ చూసారా, కృష్ణుని విగ్రహం కూడా ఇక్కడ పెట్టుకున్నాం కదా, ప్రతిమ. సో ఇక్కడ కూడాను దీపం వెలిగించాను. అండ్ ఇది వచ్చేసి మాకు కిచెన్కి ఎంట్రన్స్లోనే ఉంటుంది కదా. అండ్ ఇది ఒక పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. హాల్లో మనము కిచెన్లో ఎక్కడ కూర్చున్నా కూడా ఈ కృష్ణయ్య చాలా బాగా కనిపిస్తారు చూడ్డానికి, నాకు చాలా ఇష్టము కాబట్టి నేను ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. లైక్ పూజ రూమ్ ఆపోజిట్గా అండ్ కిచెన్కి ఎంట్రన్స్గా. అండ్ కిచెన్లో కూడాను దీపం వెలిగించి and entrance of the door ఉంది కదా, అక్కడ కూడా పెడతాను రెగ్యులర్గా. అక్కడ పెట్టిన తర్వాత ఇక నేను పూజ రూమ్లో అయితే పూజకైతే స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ మీరు ఇంట్లో చూసారంటే నేను కర్పూరము సపరేట్గా అయితే వెలిగించట్లేదు, ఎందుకంటే ఇవన్నీ కెమికల్ బేస్డ్ అండ్ సాంబ్రాణి కూడా కెమికల్సే అన్నీ అగరొత్తులు తర్వాత సాంబ్రాణి ఇంకా కర్పూరము మూడు అయితే పెట్టడం అయితే చాలా ఇదైపోతుంది. మనకు ఒక స్మెల్ కూడా వెంటనే మనకు అట్ ఏ టైం ఇది చేయటం కూడా నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను సాంబ్రాణి ఒక్కటే పెడతాను, వేరే ఇంకేం పెట్టట్లేదు. ఎంట్రన్స్కి అగరబత్తి పెట్టుకుంటాను. అగరబత్తి పెట్టేటప్పుడు సాంబ్రాణి పెట్టను, ఎందుకంటే మాకు పొగ బాగా పోయినా కూడాను నాకు అది ఇబ్బంది అవుతుంది యాక్చువల్లీ. ఒకలాగా మనకు నోస్ అంతా బ్లాక్ అయినట్లు because of the chemicals only. ఇప్పుడు చూస్తే మనము ముందులాగా మనకు అలా మైల్డ్గా అని ఎలాగేమి ఉండదు. ఇప్పుడు different different brands and varieties వచ్చేదానివల్ల. కాబట్టి నేను అయినంతను ఇది ఒక్కటే చేస్తున్నాను. మీరు పాత వీడియోస్లో చూడొచ్చు ఎందుకు కర్పూరం కానీ ఇవన్నీ ఇది వెలిగించట్లేదు అనేసి. ఇది వచ్చేసి నా సాటిస్ఫాక్షన్ కోసమే నేనే, లేకపోతే ఇలా చేయకపోతే ఇంకేదో అవుతుంది, నేను ఎప్పుడూ అలా ఆలోచించను, దీనివల్ల ఇబ్బంది ఏం లేదు. ఒక్కటి ఏదన్నా ఒక మంచి సువాసన ఇచ్చేలాంటివి ఆ దేవునికి చూపించాలా అనేది ఒక్కటే. ఈవెన్ చాలామంది చెప్తారు దేవునికి కూడా మనం ఎక్కువ అలా ప్రతి ఒక్కటి వేయటం వచ్చేది కూడా నేను ఇది కాదు అనేసి. కాబట్టి నేనైతే ఇట్లా సింపుల్గానే పెట్టుకున్నాను, ఎక్కువ ఇదైతే చేయట్లేదు.
సాంబ్రాణి దేవుని దగ్గర అంతా చూపించిన తర్వాత ట్యూస్డే, మండే, సాటర్డే, ఫ్రైడే ఇవన్నీ నేను కిచెన్లో, డోర్ ఎంట్రన్స్లో, ఇంటి పూర్తిగా యూజ్ అవుతాయి. ఈ సాంబ్రాణి కప్స్ వస్తాయి కదా, సో ఇలాంటిది యూస్ చేస్తున్నాను. దాంతో కంప్లీట్గా ఇంటికంతా సాంబ్రాణి వేసేదానివల్ల Positive energy వస్తుంది. నేను ముందు వచ్చేసి ఇలా కప్స్ కూడా తీసుకునేదాన్ని కాదు. మనం కొబ్బరి చిప్ప వస్తుంది కదా, యూస్ చేసిండేది కొబ్బరి తీసుకొనేస్తాం కదా, ఖాళీ చిప్ప, దాన్ని వేడి చేసేసి గ్యాస్ మీద ఒక బౌల్ లాగా ఉంది దాంతో పెట్టేసి అది బాగా నిప్పులాగా అయిన తర్వాత ప్యూర్ సాంబ్రాణి వస్తుంది కదా పౌడర్, దాన్ని తెచ్చి వేసేదాన్ని. ఇది ఏమయ్యేదంటే నాకు ఇంట్లో మాకు సీలింగ్ వచ్చేసి ఆ పిఓపి ఉండేదానివల్ల అండ్ అపార్ట్మెంట్ కాబట్టి పొగ వెంటనే వెళ్ళట్లేదు. అదేమవుతుందంటే ఈ గోడల ఆయిల్ పెయింట్కి అది బాగా స్టిక్ అయ్యి లైట్గా కలర్లు మారేకి స్టార్ట్ అయిపోయింది. సో మా హస్బెండ్ చెప్పారు, ఇంకా నువ్వు ఎక్కువ చేస్తూ ఉంటే ఇది కంప్లీట్గా రీపెయింట్ చేయించాల్సి పడుతుంది, plus at the same time పొగ వెళ్ళట్లేదు and it will be difficult. మనకి ఇండివిజువలైజ్ అయితే మనం 2-3 ఇయర్స్ వన్స్ చేయించుకోవచ్చు, బట్ అపార్ట్మెంట్లో అంత ఈజీ కాదు కదా, కాబట్టి ఇలా వాడుకో అని చెప్పారు. కాబట్టి నేను ఇలా పెట్టుకుంటున్నాను. ఇండివిజువల్ హౌసెస్ ఉండే వాళ్ళైతే ఇక్కడ నేను చెప్పాను కదా, సో అలా కూడా మీరు సాంబ్రాణి వేసుకోవచ్చు. అండ్ అప్పటికే వెలుతురు వచ్చేసింది బాగానే నేనే. అండ్ ఇక నేను ఇవన్నీ రెడీ చేసుకొని ప్రసాదం వేరే కావాల్సి ఉండింది కదా, కాబట్టి టైం పట్టింది. అదంతా అయిన తర్వాత పూజ అయ్యి ఒక కంప్లీట్ ఇంటికి ఒక పాజిటివ్ వాతావరణము, అట్ the same time మనకు ఒక మంచి సాటిస్ఫాక్షన్ అండ్ పాజిటివ్ ఫీలింగ్ అనమాట. ఇవన్నీ ఎంజాయ్ చేస్తూ చేసుకోవటము, ఏది కంపల్సరీ కాదు, ఏది రెస్ట్రిక్షన్స్ కాదు, మన ఓన్ ఇండివిజువల్ చాయిస్ అంతే. మనకు నచ్చినట్లు మనం చేసుకునేది వచ్చేసి ఎప్పుడూ మనకు 100% సాటిస్ఫాక్షన్ అయితే ఇస్తుంది. వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చేయాలి, వాళ్ళు చేయాలి అనుకునేట్లయితే ఖచ్చితంగా ఉండదు. నేను పూజంతా అయిన తర్వాత నిన్నే వీడియో పట్టాను. ఇది ఆల్మోస్ట్ అప్పటికి వీడియో తీసుకునేటప్పటికి లేట్ అయింది, because నాకు ఒక కాల్ ఉండింది, దానికి ప్రిపేర్ అవ్వాల్సి ఉండింది నేను. అది అయిన తర్వాత పూజ అయితే క్లోజ్ టు 7:30 8 లోపలే నాకు అయిపోయింది. అండ్ నేను ఇవన్నీ ముందే ప్రిపేర్ చేసుకోకుండా మార్నింగ్ టైమ్స్ ట్రై చేయడానికి ఎంతో ట్రై చేశాను, బట్ అది ప్రాక్టికల్గా నాకు వర్కౌట్ అవ్వలేదు. అండ్ చాలా స్ట్రెస్ఫుల్గా ఉండడానికి స్టార్ట్ అయిపోయింది. ఈ పని ఆ పని అని ఏదైనా కింద పడిపోయేది, లేకపోతే ఇంకా మీటింగ్స్కి లేట్ అయిపోయేది, ఇలాంటి ఇబ్బంది అయితే స్టార్ట్ అయ్యేది. నేను ఏదో ఒక Positive energy రావాలి అని చేసేకి పోయే ప్రాసెస్లో ఇంకా వేరే లాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కోవటం అనేది చాలా కష్టమవుతుంది. And it was very difficult for me. కాబట్టి నేను నాకు తగినట్లు ఇప్పుడు నేనే చేయాల్సిండేది ఈ పనులన్నీను. సో నా వర్క్ బేస్డ్, ఇంకా నాకు ఎప్పుడు అవైలబిలిటీ ఎలా సెగ్రిగేట్ చేసుకుంటే నాకు పనులు ఈజీ అవుతుంది అని చాలా వర్కౌట్ చేసి నేను ఇలాంటి ఒక ప్లాన్స్ అయితే ప్లాన్ చేసుకోండేది. మీకు కూడాను మీరుండే ఒక పొజిషన్కి మీకు ఉండే like position in the sense me roles ఏమేం చేయాలి, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళటము, పిల్లల్ని చూసుకోవటము, ఇంట్లో లేకపోతే ఇంట్లో పిల్లల్ని చూసుకోవటము, పెద్దవాళ్ళని చూసుకోవటము, ఇలా డిఫరెంట్ ఒక అందరికీ ఒకేలాగా ఉండదు కదా, డిఫరెంట్గా ఉంటుంది. దానికి తగినట్లు మీకు ఈజీగా ఉండేలాగా అనుకూలంగా పని చేసుకోండి. ఇది వచ్చేసి ఒక్కరోజు పని కాదు, it's life long going process అన్నమాట. మనం ఎంత పెద్దవాళ్ళైనా కూడాను ఒక రిటైర్మెంట్ ఏజ్ ఒక 60-70 వచ్చేదాకా చేస్తారు ఆడవాళ్ళు, వాళ్ళకు రిటైర్మెంట్ అంటూ అసలు ఉండదన్నమాట. సో అలా ఉండేటప్పుడు మనము మనకు ఎట్లా సౌకర్యంగా ఉంటుందో అట్లా పనులు చేసుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్. ఇదే ఫాలో కండి, ఇదే కరెక్ట్ అని అయితే నేను అసలు ఎవరికి చెప్పను. అండ్ అది వాళ్ళు మనలాగా చేయాలని అనుకోవటం కూడా అది రాంగ్ అవుతుంది. సో చేసుకోవాలి, బట్ ఎట్లా చేసుకుంటాము అనేది వచ్చేసి ఇండివిజువల్ చాయిస్ అనమాట. సో it's అందరికీ వాళ్ళ వాళ్ళకు తగినట్లు, వాళ్ళ వాళ్ళ పరిస్థితికి తగినట్లు పనులు చేసుకునే ఒక చాయిస్ చేసుకునే అయితే చాయిసెస్ అయితే ఉంటుంది. సో నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుసు నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాను అనేసి. నేను జాబ్ చేస్తూ వేరే ఇంటి పనులంతాను ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నాను, ఎలాంటి టిప్స్ ఫాలో అవుతాను అని చాలా వీడియోస్లో చెప్తూ ఉంటాను. సో ఈ వీడియోలో కూడా లైక్ మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనేసి నా టిప్స్ని అయితే నేను ఫాలో అయ్యే టిప్స్ కానీ లేకపోతే ఒక మెథడ్ కానీ నేను ఎలా ఫాలో చేస్తాను అనేది ఈ వీడియోలో మీకు లైక్ షేర్ చేసుకుందాము అని ట్రై చేశాను. సో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video. Until take care and bye bye.